Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలం చింతకుంట సమీపంలో RTA శాఖ అధికారులమని చెప్పి వాహన తనిఖీలు చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ ముఠాను శనివారం టౌన్ ఎస్ఐ వెంకటరెడ్డి అరెస్ట్ చేశారు. స్థానిక టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ వెంకట్రామయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆళ్లగడ్డకు చెందిన విల్సన్ కుమార్, దూదేకుల హుసేనయ్య, చిన్న వెంకటేశ్వర్లు అనే వ్యక్తులను అరెస్ట్ చేసి ఒక కారును, రెండు వేల రెండు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెంకటరామయ్య తెలిపారు. చెడు వ్యసనాలకు బానిసలై డబ్బుల కోసం మోసం చేస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన హెడ్ కానిస్టేబుల్ హుసేని, కానిస్టేబుల్ ఉదయ్, మునీశ్వర్, హోంగార్డులు ప్రసాద్, ఓబులేసు, రుద్రులను డీఎస్పీ వెంకట్రామయ్య అభినందించారు. మీడియా సమావేశంలో town Ramesh Babu, town S I Venkatareddy పాల్గొన్నారు.
పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖున రాబడిన సమాచారం మేరకు ముగ్గురు వ్యక్తులు, ఒకరు విల్సన్ కుమార్, ఒకరు హుసేనయ్య, ఒకరు వెంకటేశ్వర్లు, ఈ ముగ్గురు ఒక టాటా జెస్ట్ కార్ని తీసుకొని మన చింతకుంట దాటిన తర్వాత ఈ కాశిరెడ్డి నాయన ఈ టెంపుల్ అంటే మెయిన్ రోడ్డు పైన ఆశ్రమం దగ్గర మేము మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అని చెప్పేసి అంటూ వాహనాలు తనిఖీ చేస్తున్నామని చెప్పేసి అని వచ్చిపోయే వాహనాలను ఆ వాహనదారుల దగ్గర నుండి తనిఖీ చేస్తూ ఆ వాహనదారుల దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తున్నారన్న సమాచారం మేరకు మన ఆళ్లగడ్డ అర్బన్ ఎస్ఐ గారు, వారి సిబ్బంది వారందరినీ చుట్టుముట్టి పట్టుకొని విచారిస్తే వీళ్ళు ఫేక్ RTA డిపార్ట్మెంట్ కంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కాదు, కేవలం ఒక ఇండికా జెస్ట్ కార్ని పక్కన పెట్టుకొని RTA డిపార్ట్మెంట్ అంటే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అతనికి సంబంధించిన అసిస్టెంట్స్ అని చెప్పేసి అని చెప్పి ఈ దారిని వెంట పోయే వాహనదారులు ఎవరైతే ఉన్నారో వారి వద్ద నుండి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు కాబట్టి రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో మీరు అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే ఈ మోటార్ వెహికల్స్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద మోసగించి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు కాబట్టి ఒక చీటింగు, అంతేకాకుండా ఇండియన్ పీనల్ కోడ్లో వన్ సెవెంటీ ఐపీసీ అంటే ఒక ప్రభుత్వాధికారి కాకపోయినప్పటికీ ప్రభుత్వాధికారి అని మోసం చేయడం అనమాట. ఆ సెక్షన్ల మేరకు వీరిపైన కేసు నమోదు చేసి ఈరోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది.